Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఆర్కే రోజా గారు చేస్తున్నటువంటి కొన్ని కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అటు జగన్మోహన్ రెడ్డిని లేదా వైసీపీ పార్టీని, ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులపైన కూడా ప్రభావం చూపే విధంగా ఉంది. ఆమె చేసేటువంటి కామెంట్స్ వల్ల కూడా ఆ పార్టీలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పైన, పార్టీ పరంగా పార్టీ నేతలపైన కూడా ఈమె కామెంట్స్ కొంత ప్రభావం చూపిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే రోజా గారు అనవసరంగా చేస్తున్నటువంటి కామెంట్స్ వల్ల వైసీపీ ఇబ్బందులు 100% కనిపిస్తున్నాయి. అంటే వైసీపీ పార్టీకి ఇబ్బందులు పడే విధంగా కూడా కనిపిస్తున్నాయి. తాను ఏమనుకుంటుందో ఏమో కానీ రోజా మాత్రం చిన్నారులు సతమతం, అంటే చిన్నారులు సమేతంగా వదిలిపెట్టకుండా, అంటే పెద్దలనే కాకుండా చిన్నారులు కూడా వదిలిపెట్టకుండా విమర్శలు చేయడం, ప్రజాస్వామ్యంలో ప్రజలతో పాటుగా పార్టీ అభిమానులు కూడా హర్ట్ అయ్యే విధంగా కామెంట్ చేస్తున్నారు. అంతేకాకుండా రోజా గారు ఏ ఉద్దేశంతో అన్నారో కానీ సోషల్ మీడియాలో మాత్రం వైసీపీ బూత్ రాంగ్గా మారుతుంది. ఎందుకో తెలియదు కానీ రోజా గారు సినిమాల్లో, జబర్దస్త్ షోలో మాట్లాడిన తీరు కూడా రాజకీయాల్లో మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఆ పార్టీని ఇబ్బందులు పెట్టే విధంగా కూడా ఉన్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. సొంత పార్టీ నేతలు కూడా అంటున్నారు అదే విషయాన్ని. ఇప్పుడిప్పుడు కూటమి ప్రభుత్వం పైన హామీలు అమలు చేయలేదన్న అసంతృప్తి వెల్లువెత్తుతున్నటువంటి సమయంలో రోజా కామెంట్స్ ప్రభుత్వానికి అనుకూలంగా మారుతున్నాయని కూడా అంటున్నారు. అంటే ఇది ఎవరికి అనుకూలంగా ఉంటుందనే కానీ మనం చూసినట్లయితే అసలు రోజా వైసీపీకి అనుకూలంగా ఉన్నారా లేక కూటమి ప్రభుత్వానికి మళ్ళీ తిరిగి కోలుకునేలాగా ఆమె సహకరిస్తున్నారా అన్న అనుమానాలు కూడా సొంత పార్టీ నేతల్లో కూడా ఇక్కడ ఒక అనుమానం అయితే వస్తుంది. ఎవరైనా రాజకీయంలో విమర్శలు చేయొచ్చు, హామీలు అమలు చేయకపోవడం పైన ప్రశ్నించవచ్చు, తప్పుడు కేసుల పైన నిలదీయొచ్చు, అంతే తప్ప కుటుంబ సభ్యులు అలాగే రాజకీయ వివాదంలోకి లాగితే ప్రజలు కొంత సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వర్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి 2024లో వైసీపీ ఓటమికి కూడా కారణమయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. అది రోజాకు తెలిసే ఉంటుంది 100%. అంటే కొంతమంది తమ తప్పులు తాము ఎరగరు అన్నట్టుగా కూడా పట్టించుకోకపోతే ఇటువంటి పరిస్థితులే వస్తాయి. అయితే వైసీపీకి వచ్చేటువంటి సెంటిమెంట్ కూడా, సానుభూతి కూడా రోజా తన వ్యాఖ్యలు పొడిగించుకుంటూ పోతున్నారు. చిన్న పిల్లాడిపైన తాజాగా భూమన కరుణాకర్ రెడ్డి తిరుమలలో గోశాల వివాదం, పోలీసులు హౌస్ అరెస్ట్ చేసినప్పుడు రోజా గారు అక్కడ ప్రత్యక్షమయ్యారు. తన జిల్లా కావడంతో అక్కడికి వచ్చిన మరోసారి పవన్ కళ్యాణ్ పైన విమర్శలు చేశారు. పవన్ కుమారుడి ఇటీవల సింగపూర్లో జరిగినటువంటి ప్రమాదాన్ని ప్రస్తావిస్తూ కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి ఆయనతో పెట్టుకోవడం వల్లనే ఇలా జరిగిందంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు రోజా నోటికి అడ్డు అదుపు లేకుండా పోయిందని కూడా అర్థమవుతుంది. చిన్నపిల్లవాడు ప్రమాదం నుంచి కూడా బయటపడితే హర్షించాల్సింది పోయి ఈ ఘటన కూడా రాజకీయంగా వివాదంగా లాగడం, దీనికి సంబంధించి కూడా ప్రశ్నలు అయితే వినపడుతున్నాయి ఈమె పైన వ్యతిరేకంగా. అలాగే రోజా మాట్లాడితే పార్టీకి మొన్న వచ్చినటువంటి స్థాయి కూడా వచ్చే అవకాశం లేదంటున్నారు. రోజా కామెంట్స్తో ఇక్కడ జనసేన క్యాడర్ రగిలిపోతుంది. పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా రోజా గారి పైన ఫైర్ అవుతున్నారు. దీనిపైన పవన్ కళ్యాణ్తో పాటు మెగా కుటుంబ సభ్యులు మౌనంగా ఉన్నప్పుడు కూడా అది రోజాకు పెద్ద శిక్ష అని కూడా అంటున్నారు. మరోవైపు ఇక్కడ జన సైనికులు మాత్రం రోజాని సోషల్ మీడియాలో ఒక ఆట ఆడుకుంటున్నారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల కూడా రోజాకు కొత్త ఏమి కాకపోయినా పవన్ కళ్యాణ్ పైన వ్యక్తిగతంగా విమర్శలు చేసినా పెద్దగా పట్టించుకోరు. కానీ చిన్న పిల్లవాడిని బయటకు లాక్కొచ్చేలాగా చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం రోజా నాలుక ఎటు అంటే అటువైపు తిరుగుతుందని కామెంట్స్ జోరుగానే వినిపిస్తున్నాయి. అధికారం కోల్పోయినా ఇంకా పార్టీకి డ్యామేజ్ చేస్తుంది రోజా లాంటి నేతల వల్ల ఇక్కడ వైసీపీ పార్టీ మరింత వెనకబడిపోతుందని కూడా అంటున్నారు. కాబట్టి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు రోజాను కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉందనేసి కూడా చాలామంది చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ రోజా గారిని కంట్రోల్ చేస్తారా లేకపోతే అలాగే వదిలేస్తారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమని కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.